అనకాపల్లి జిల్లా కలెక్టర్ కి అనకాపల్లి గవరపాలెం ముత్రాజ్ కాలనీలో గల రైతులు సోమవారం రాతి బావి సుమారుగా డెబ్బై సంవత్సరాల నుంచి పెరడు అనే ముప్పై ఎకరాలు వ్యవసాయ భూమికి.
జిల్లా కలెక్టర్ కి అనకాపల్లి గవరపాలెం ముత్రాజ్ కాలనీలో గల రైతుల సోమవారం రాతిబావి సుమారుగా డెబ్బై సంవత్సరాల నుండి పెరడు అనే ముప్పై ఎకరాలు వ్యవసాయ భూమికి ఈ రాతిబావి ద్వారా నీరు తోడుకునుచు చిన్న వ్యవసాయాలు అనగా కొత్తిమీర, వంకాయ, బెండకాయ వంటి చిల్లర వ్యవసాయాలు చేసుకుంటూ సుమారుగా యాభై కుటుంబాలు జీవనోపాధి చేస్తూ జీవనోపాధి చేయుచున్నారు. ఈ రాతి బావికి అందుల గల షెడ్కి మున్సిపల్ ట్యాక్స్ మరియు కరెంట్ కనెక్షను సుమారుగా నలభై సంవత్సరాల నుండి ఉంది. రెండు రోజుల క్రితం ఎటువంటి సంబంధం లేని చింతా ఓం శివ అనే వ్యక్తి వచ్చిన ఫిర్యాదుపై ఎమ్మార్వో, ఆర్టీఓ రెండో పార్టీ వారికి ఎట్టి సమాచారం లేకుండా పవర్ కనెక్షన్ రద్దు చేయమని కలెక్టర్కి వ్రాయడం జరిగింది. దాన్ని అనుసరించి సమిష్టిగా ఉన్న రైతుల వ్యవసాయ భూమి తాలూకా పవర్ కనెక్షన్ కట్ చేయడం జరిగింది. దానితో సుమారుగా ముప్పై ఎకరాలు రైతులు వారి భూములకు వారి పశువులకు నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల రైతులకు నూతిని వారు మోటార్ షెడ్ని అదేవిధంగా నీరు చూడకుండా బోధిని రక్షించు రైతును ఆదుకోవలసిందిగా తక్షణమే విద్యుత్ కనెక్షన్ ఇవ్వవలసిందిగా కలెక్టర్కి స్పందన కార్యక్రమంలో పాల్గొనుటకు రైతులందరూ సుమారుగా వంద మంది కలెక్టర్ని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే విద్యుత్ కనెక్షన్ ఇప్పించి రైతులని ఆదుకోవాలని రైతులు ముక్తకంఠంతో కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు బుద్ధ రమణాజీ, విల్లూరి గణేష్, భాను, మల్లా చక్రవర్తి, పరదేశీ నాయుడు, జగతి, విల్లూరు చిన్నతల్లి, నూకాలమ్మ, బుల్లెటమ్మ, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై సంవత్సరాల నుండి అనకాపల్లి గ్రామానికి ఆనుకొని ముత్రాజ్ కాలనీ ఉంది. అందులో రాతి నీరు ఉంది. ఆ రాతి నీరు నుండి బావి నుండి నీరు తోడుకొని అక్కడ ఆనుకొని ముప్పై ఎకరాల భూమి పెరడనే భూమి ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఇంచుమించుగా నలభై యాభై కుటుంబాలు రైతు కుటుంబాలు జీవిస్తున్నాయి. అందులో పండేది ఏంటంటే చిన్న చిన్న మొక్కలు, అంటే తోటకూర, ఆకుకూరలు, గోంగూర, కొత్తిమీర ఇటువంటి కూరలన్నీ పండించుకొని ఏ రోజుకు ఆ రోజు మార్కెట్ పట్టుకెళ్ళి అమ్ముకొని దాని మీద వచ్చే ఆదాయంతో జీవనోపాధి చేసే రైతులు అందరూ కూడా చేసే వాళ్ళందరూ రైతులు, చిన్న సన్నకారు రైతులు. ఇటువంటి అందరూ అలా జీవిస్తుంటే ఈ మధ్యకాలంలో ఒక చింతా ఓంశం అనే ఒక అతను ఈ భూమిని, ఈ బావి నాదని చెప్పి అతగాడికి ఏ డాక్యుమెంట్ లేకపోయినా అతగాడు ఆర్టీఓ గారికి ఎంఆర్ ఎంఆర్ఓ గారికి కాగితం పెడితే దాన్ని ఆసరాగా తీసుకొని పవర్ కనెక్షన్ కట్ చేయడం జరిగింది. కానీ రెండో పార్టీని కనీసం ఎంక్వైరీ చేయలేదు. ఒకటో పాయింట్. రెండోది ఏంటంటే ఆ భూమి డెబ్బై సంవత్సరాలు పెట్టి ఇంటి పనులు కడుతున్నాం, కరెంటు బిల్లు ఉంది. రెండోది ప్రతి మా మా ఆధీనంలో ఉంది. మేము దాన్ని మీద నీరు తెచ్చుకొని తీసుకొని రైతులందరూ గంట రెండు గంటలు తోడుకుంటూ వ్యవసాయాన్ని పండించుకుంటున్నాం. ఇటువంటి పరిస్థితులు ఉంటే ఈరోజు పవర్ కట్ కట్ చేయడంలో మొత్తం వ్యవసాయాలన్నీ కూడా పోయాయి, పశువులు నీరు లేకుండా పోయింది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారిని మేము కోరుకునేది ఏంటంటే ఇమ్మీడియట్లీ పవర్ కనెక్షన్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.